పరమేశ్వరుని రూపాల్లో పరమార్థం. నిశ్శబ్దమే నినాదమై నినదించే వేళ, అంధకారంలో జ్ఞానదీపం వెలిగే సమయం, పరమేశ్వరుడు కరుణార్ద్ర హృదయుడై భక్తులను అనుగ్రహించే తరుణం. అదే పరమ పవిత్ర మహాశివరాత్రి పర్వదినం. మనసా వాచా పరమేశ్వరుని స్మరిస్తూ జాగరణలో దైవ సన్నిధిని అనుభూతి చెందడమే పండుగ పరమార్థం. కాలానికి అతీతుడైన మహాశివుడికి నిత్యం అభిషేకాలు, పూజలు చేస్తూ ఉంటాం. ఆయన మన మనస్సులలోని మలినాలను తొలగించి స్వచ్ఛతను, సంతోషాన్ని ప్రసాదిస్తాడు. ఆ స్వామికి 64 రూపాలు ఉన్నాయని శివపురాణం చెప్తోంది. మహాశివరాత్రి సందర్భంగా పరమేశ్వరుడి 6 విశిష్ట రూపాలను స్మరించుకుందాం. లింగోద్భవమూర్తి. లింగమధ్యే జగత్సర్వం అన్నారు. ఈ సృష్టి మొత్తం లింగరూపంలోనే ఉన్నది. ఆధిక్యత గురించి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తుల మధ్య వివాదం తలెత్తింది. ఆ సంవాదాన్ని పరిష్కరించేందుకు పరమేశ్వరుడు అగ్నిలింగ రూపాన్ని ధరించాడు. ఆ రూపానికి ఆది అంతం ఎక్కడో చూసి రమ్మన్నాడు శివుడు. పరీక్షలో నెగ్గలేకపోయినా బ్రహ్మ అబద్ధపు సాక్ష్యం చెప్పించారు. సాక్ష్యం చెప్పిన ఆవు మొగలి పువ్వులను శపించాడు శివుడు. మనమెంతటి సమర్థులమైన అధికులమైన వినయ విధేయతలతో వ్యవహరించాలని, ధర్మానికి కట్టుబడి ఉండాలని హితవు పలికాడు. ఈ అపురూప ఘట్టం చోటు చేసుకున్న రోజును మహాశివరాత్రి పర్వదినంగా వేడుక చేసుకుంటున్నాం. పూజలు, అభిషేకాలు చేస్తున్నాం. అలానే ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి రోజును మాస శివరాత్రిగా పరమేశ్వరుని ఆరాధిస్తాం. నటరాజమూర్తి సృష్టి, స్థితి, లయల విన్యాసాలను తెలియచేస్తుంది నటరాజ స్వరూపం. విశ్వానికి సంబంధించిన సకలం సర్వం నటరాజ భంగిమలో దర్శనమిస్తాయి. నటరాజు వలయాకార అగ్నిమండలం జగత్తు నిరంతర గమనానికి సంకేతం. కాలం నిలువదు, మార్పు తథ్యమని చాటుతుంది. కుడి చేతిలోని డమరుకం శబ్దమే సృష్టికి మూలమని తెలియచేస్తుంది. ఎడమ చేతిలోని అగ్నిజ్వాల లయకు ప్రతీక. అభయముద్రలో ఉన్న కుడి కింది చెయ్యి భక్తులకు భయం వేడమని భరోసా ఇస్తుంది. కాళ్లవైపు చూపుతున్న ఎడమ కింది చెయ్యి శరణు వేడితే మోక్షం ప్రాప్తిస్తుందని సూచిస్తుంది. మరుగుజ్జు రూపాన్ని తొక్కిపెట్టిన కుడిపాదం అజ్ఞానాన్ని, అహంకారాన్ని తొలగిస్తున్నట్టుగాను, పైకి లేచి ఉన్న ఎడమపాదం విముక్తికి చిహ్నంగాను దర్శనమిస్తాయి.
ఒక మాటలో చెప్పాలంటే జీవితం ఒక నృత్యమని, అందులో లయ సాధించినప్పుడే మోక్షం పొందుతామని నటరాజ స్వరూపం ప్రబోధిస్తుంది. దక్షిణామూర్తి. సహజంగా మనలో ఉన్న పరిపూర్ణతను విద్య వ్యక్తపరుస్తుంది అన్నారు స్వామి వివేకానంద. ఆ విద్యను అందించేది గురువు. శివుడు ఆది గురువు. అపార ఆధ్యాత్మిక జ్ఞాన సంపద ఉన్నప్పటికీ సమాధానం దొరకని అంశాలుంటాయి. అలా మహర్షులను సైతం తికమక పెట్టే ధర్మ సందేహాలను దక్షిణామూర్తి నివృత్తి చేస్తాడు. ఊరికి ఉత్తరాన శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానమే శివుడి ఆవాసం. స్వామి దక్షిణాభిముఖుడై ఉండడం వల్ల ఈ రూపానికి దక్షిణామూర్తి అని పేరు వచ్చిందని చెప్తారు. అంతకు మించిన ఆంతర్యము ఉంది. ఆయనను ఆరాధించేందుకు ఉత్తర దిక్కుకు తిరగాలి కదా, అంటే మనం చివరికి చేరుకునే స్థలం వైపు. అక్కడికి చేరుకునే లోపు ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించి జ్ఞానం అర్జించేందుకు, చివరికి ముక్తిని పొందేటట్లు చేయడానికి పరమశివుడు ఈ రూపం దాల్చాడు. భిక్షాటనమూర్తి. బ్రహ్మ తలను ఖండించిన దోషం పోవడానికి భిక్షాటనమూర్తి రూపం ధరించాడు శివుడు. జడలు కట్టిన జుట్టుతో, ఒంటి మీద పులి చర్మాన్ని, మెడలో పాములను ధరించి బ్రహ్మకపాలాన్నే భిక్షపాత్రగా చేసుకొని ఇంటింటా భిక్ష కోరుతూ వీధుల్లో తిరుగుతాడు. తమను తాము గొప్పగా ఊహించుకొని అహంకరించేవారు పరమేశ్వరుడి నిరాడంబరత్వం చూసి పరివర్తన చెందడం తథ్యం. భిక్షాటనమూర్తి తన చివరి మజిలీగా వారణాసి చేరుకుంటాడు. రాజ్యం సుభిక్షంగా ఉందని విర్రవీగుతున్న కాశీరాజు భిక్ష కోరుతూ తిరుగుతున్న శివుణ్ణి చూసి తనకది అవమానమని గ్రహించాడు. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి స్వామివారికి భిక్ష అందించడంతో పాటు రాజుకి జ్ఞానోదయం కలిగిస్తుంది. అహంకారం తలకెక్కితే ఇక ఎన్ని సంపదలున్నా అన్నీ వ్యర్థమేనని ప్రబోధిస్తుంది భిక్షాటనమూర్తి స్వరూపం. కాలసంహారమూర్తి. ఎదుటివారు చెప్పింది అపార్థం చేసుకుంటే ఘోర ఫలితం ఉంటుందని తెలియజేసేందుకు ఈ రూపం దాల్చాడు శివుడు. సంతానము లేని మృకండ మహర్షి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వృద్ధాప్యం వరకు జీవించే దుష్టపుత్రుడు కావాలా, 16 ఏళ్లే జీవించే తదుపరి చిరంజీవిగా మిగిలిపోయే కుమారుడు కావాలా అని అడిగాడు. సజ్జనుడే కావాలన్నాడు మహర్షి. అలా జన్మించిన మార్కండేయుడు బాల్యం నుంచే సదా శివధ్యానంలో ఉండేవాడు. అతడు తిరుక్కడయ్యూర్ క్షేత్రం చేరుకొని అమరత్వం కోసం శివుణ్ణి పూజించసాగాడు. బాలుడికి మరణ సమయం సమీపించగా యమధర్మరాజు వచ్చాడు. శివ సన్నిధిలో ఉన్న మార్కండేయుడి పైకి యమపాసం విసరగా అది శివలింగాన్ని తాకింది. దాంతో శివుడు ప్రళయకాల రుద్రుడిగా ప్రత్యక్షమై యముని సంహరించాడు. కానీ మార్కండేయుని కోరిక మేరకు తిరిగి బ్రతికించాడు. తన కర్తవ్యంలో ఈ పొరపాటు ఎలా జరిగిందన్న సందేహాన్ని యముడు వ్యక్తం చేయగా, తానిచ్చిన వరంలో మరణం ప్రస్తావనే లేదు, 16 ఏళ్ల తర్వాత చిరంజీవిగా మిగిలిపోతాడని మాత్రమే చెప్పానని వరంలోని ధర్మ సూక్ష్మాన్ని వివరించాడు. మనం ధర్మ మార్గాన్ని అనుసరించేందుకు శివతత్వాన్ని అర్థం చేసుకోవాలి. అందుకు మహాశివరాత్రి రోజున చేసే జాగరణ సరియైన సమయం. లింగరూపంలో ఉన్న శివుని అర్చిస్తూనే ఆ స్వామి వివిధ రూపాల్లో అర్థాన్ని, పరమార్థాన్ని గ్రహించాలి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్న నానుడిని గుర్తుంచుకుంటే మనకు ఎవరి మీద ఎన్నడూ కోపతాపాలు రావు. జన్మను సార్థకం చేసుకోగలుగుతాం. అలా జీవనం ప్రశాంతంగా గడిపేందుకు ఆ పార్వతీ పరమేశ్వరులను పూజిద్దాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహాకవి కాళిదాసు అర్ధనారీశ్వర తత్వాన్ని వర్ణించిన వైనమిది. మాటను అర్థాన్ని ఎలా వేరు చేయలేమో అలా పార్వతీ పరమేశ్వరులను వేరువేరుగా చూడలేమన్నది ఈ శ్లోకం భావం. సృష్టి రహస్యాన్ని తెలియజేయడానికి పరమశివుడు ఈ రూపం దాల్చాడు. స్త్రీ పురుష మేలు కలయికే సృష్టి అని, శివుడు పురుషతత్వానికి, పార్వతి స్త్రీతత్వానికి సంకేతమని ఈ రూపం చాటుతుందని, భార్యాభర్తల బంధాన్ని అన్యోన్యంగా ఆరోగ్యకరమైన రీతిలో గడపాలని ప్రబోధించడమే ఇందులోని సందేశం.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్లోని వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.